So hi friends, welcome back to my channel. ఈరోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాం. వీడియో అయితే చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా చాలా మంది మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయలేదు. మన ఛానల్ అయితే వన్ కేకి చాలా దగ్గరలో ఉంది. మన ఛానల్ అయితే వన్ కే అయితే కంప్లీట్ చేయండి. ఈ రోజు ఆల్రెడీ మీరు తమ్ముళ్ళు ఆల్రెడీ చూసే ఉంటారు అనమాట. చికెన్ తందూరి అయితే చేయబోతున్నాం. ఎట్లా ఉంటుంది, ఎలా ప్రిపేర్ చేయబోతున్నాం అన్నది అయితే మీకు వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. So watch the video. తెచ్చుకున్న కోడిని అయితే క్లీన్ చేసేసి అయితే ఇప్పుడైతే నీట్గా అయితే కడిగేసుకున్నాం అనమాట. ఇప్పుడు దీనికి ఘాట్లు పెట్టి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. మనం ఇంకా మసాలా పోయి ఎట్లా మసాలా ఎట్లా ప్రిపేర్ చేసుకుందాం అది కూడా చూసేద్దాం. సో రండి. సో ఫ్రెండ్స్, మనం తెచ్చుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అంతా అయితే ఇప్పుడైతే మిక్స్ చేసుకున్నాం. దీంట్లోకి ఏమేమి కావాలో ఐటమ్స్ అన్నీ అయితే ఇక్కడ పెట్టుకున్నాం అన్నమాట. ఇవన్నీ ఎట్లా మిక్స్ చేయాలో కూడా చూసేద్దాం వీడియోలో. ఫ్రెండ్స్, కారం అయితే కొద్దిగా పోసేసుకుందాం అనమాట.
కలరు,
కొద్దిగా పసుపు వేసేసుకుందాం.
సాల్ట్,
తగినంత సాల్ట్ వేసేసుకుందాం.
పెరుగు, అల్లము,
కొద్దిగా గరం మసాలా వేసేసుకుందాం.
ధనియాల పొడి
ధనియాల పొడి కొద్దిగా వేసేసుకుందాం. చికెన్ మసాలా పొడి కొద్దిగా వేసేసుకుందాం. మనం ప్రిపేర్ చేసుకున్న పట్టా లవంగాల పొడి కొద్దిగా వేసేసుకుందాం. కొద్దిగా కలర్ఫుల్ కోసం ఫుడ్ కలర్ యాడ్ చేసేసుకుందాం.
చేసుకున్నాం.
కొద్దిగా వెల్లుల్లి పేస్టు యాడ్ చేసేసుకుందాం.
ఉండరా నీకు తెలియదు. అల్లం పేస్ట్ వేసేసావా? లైట్గా నిమ్మకాయ పిండుదాం టేస్ట్ కోసం. అలాగే కొంచెం పెరుగు యాడ్ చేద్దాం. కట్ చేస్తున్నది.
అలానే కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడైతే దీనైతే బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం తెచ్చుకున్న కోడికైతే ఘాట్లు అయితే పెట్టేసుకుందాం. మసాలా అంతా ఊరాలి కాబట్టి ఘాట్లు అయితే నీట్గా పెట్టేసుకుందాం. మనం మిక్స్ చేసుకున్న మసాలా అయితే దీనికైతే అప్లై చేసేద్దాం.
ఇప్పుడైతే కోడికైతే మసాలా అయితే బాగా పూసేసుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ అయితే దీన్ని అయితే ఒక సైడ్ పెడదాం, ఎందుకంటే మనం పూసిన మసాలా అంతా దీంట్లో ఉప్పు రాలన్నమాట. ఈ లోపలైతే మనం దీన్ని మంట వేసేదానికి కట్లు అయితే ఏరుకొద్దాం వెళ్ళి. మనమైతే ఒక కర్ర అయితే తీసుకుందాం అనమాట. ఎందుకంటే దీని అయితే ఈ పక్క ఈ పక్క షార్ప్గా అయితే ఎవరైనా చెక్కుందాం. ఎందుకంటే చికెన్ తందూరిలోకి గుచ్చేదానికి కోడికి ఇట్లా గుచ్చుకుంటారు కదా, మనం అయితే దీన్ని ఇట్లా గుచ్చుకునేదానికి దీన్ని అయితే ఇక్కడ ఒక ప్లేస్లో అయితే దీన్ని లోపలికి అయితే కొట్టుకుందాం అనమాట. లోపల కొట్టుకొని దీంట్లో అయితే కోడి అయితే ఇక్కడ కట్టుకుందాం మధ్యలో. ఇప్పుడైతే ఆకులు అయితే కిందకి దూరి చేసుకుందాం అనమాట. ఎందుకంటే చికెన్ అయితే దీంట్లో మనం గుచ్చుతామని కాబట్టి దీన్ని అయితే నీట్గా అయితే ఇప్పుడు దూర్చేసుకుందాం. ఇప్పుడైతే మనం మసాలా పూసిన చికెన్ అయితే కట్టుకైతే దూర్ చేసుకుని కట్టేసుకుందాం. మసాలా పూసుకున్న కోడిని అయితే మనం నాటుకున్న గుంజకైతే కట్టేసుకుందాం అనమాట.
అదే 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 నిన్ను అడుగుతున్నా, నా హార్ట్ నువ్వు తీసుకెళ్ళలేవు, తీసు నా హార్ట్ నా హార్ట్ నా హార్ట్ నువ్వు తీసుకుని వెళ్ళావు.
దీని మీద అయితే ఇప్పుడు మనం కట్ చేసుకున్న నూనె డబ్బా అయితే బాల్ వేసేద్దాం.
నా నా బ్రీతింగ్ నాకు బ్రీతింగ్ కూడా అంద అందట్లేదు రోజు రోజుకి.
బాల్ వేసేసాం కదా. ఇప్పుడైతే దీని మీద అయితే మనం కట్లు పెట్టి అయితే మంట వేస్తాం అనమాట. ఒక వన్ అవర్ వన్ అవర్ అయితే దీన్ని మండిన తర్వాత కోడి అయితే మీకు లోపల మనం చేసుకున్న తందూరి ఎట్లా రెడీ అవుతుందో మీరైతే చూసేసింది.
హార్ట్ ఏం చేయాలి అర్థం. హలో, కొంచెం గడ్డి కూడా తెచ్చినా.
అమ్మిడిగా సో ఫ్రెండ్స్, మన చికెన్ తందూరి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే సాయి అయితే టేస్ట్ చేస్తాడు, ఎలా ఉందో చెప్తాడు.
సూపరు.
టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్. కాకపోతే మేము ఇంకొక రొంత లేట్ అయ్యిందనమాట. ఇంకొద్దిగా కానీ ఉండిచ్చుంటే ముందుగానే తీసుకుంటే ఇంకా బాగున్ను. టేస్ట్ అయితే వేరే లెవెల్ సూపర్గా ఉంది. మనల్ని కూడా ఒకసారి టేస్ట్ చేసి అయితే చెప్తారు ఎలా ఉందో. సో ఫ్రెండ్స్ చూశారు కదా మన విలేజ్ స్టైల్లో చికెన్ తందూరి ఎలా అయితే చేసామో మనం అయితే అన్ని చూశారు కదా. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీకు మన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మీ ముందుకైతే వస్తాను. అంత.